హాయ్ దోస్తులు, మా కోడి పిల్లల్ని చేసింది చూపిస్తారండి. ఇదిగోండి పిల్లలు, 6 పిల్లల్ని చేసింది. ఇది ఈ కోడిని నేను 200 ఇచ్చి మా గణేష్ వాళ్ళ దగ్గర కొనుక్కున్నాం. అంటే దేనికి తీసుకున్నా అంటే, ఇగో మా బుడ్డోడు ఉన్నాడు కదా, మా బుడ్డోడు కోసము ఎగ్స్ బాయిల్ చేసి తినిపిద్దాం బలం అని చెప్పేసి, బయట కోడిగుడ్లు మంచిగా ఉండవని దేశవాళీ గుడ్లు అయితే బాగుంటాయని చెప్పి తీసుకున్నా. ఫస్ట్ టైం చాలా మంచిగా తిన్నాడు, అన్నీ పెట్టిన గుడ్లన్నీ తినేసిండు. ఎవరేం చెప్పిల్లో తెలియదు కానీ బందోబస్తుగానే చెప్పిళ్ళు, కోడి పెట్టిన గుడ్లలో నుండి కోడి పిల్లలు వస్తాయి అని ఇది అని చెప్పేసరికి నాకు వద్దు వద్దు అని చాలా విసిగించేది. అయితే ఇక చేసేది ఏం లేక ఆ ఎగ్స్ ఏం చేయాలని మేము కోడి పిల్లలకైతే పొదిగేసినాం. దీంతో థర్డ్ టైము వీటిని పొదిగేయడము. ఫస్ట్ టైం వేసిన కోడి పిల్లలు, ఫస్ట్ వేసిన కోడి పిల్లలన్నీ మొన్న సంక్రాంతి అప్పుడు వాటికి రోగం వస్తుందంట సంక్రాంతి సీజన్లో, అన్నీ చచ్చిపోయినాయి. మొన్న సమ్మర్లో మళ్ళీ చేసింది, కానీ ఎండాకాలము అయ్యేసరికి కుక్కలు పిల్లులు అన్నీ వెంటపడి తినేసినాయి. ఇప్పుడు ఇది థర్డ్ టైము. ఇప్పుడు 6 వచ్చినాయి కోడి పిల్లలు. వీటిని ఏం చేస్తాయో తెలియదు ఇక. అన్నింట్లో ఒక్కటే ఒకటి పుంజు పెద్దది ఉన్నది ఈ కోడి. ఈ 6 మంచి చూడడానికి అయితే చాలా బాగున్నది. ఈ వీడియో కూడా తీసి పెట్టాలా అంటే మనం ఏమన్నా పెంచుకుంటే వాటి నుండి ఏమన్నా వచ్చినాయి అంటే చాలా ఎక్సైట్మెంట్, చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా, అందుకే చూపిస్తున్నా. మా బుడ్డోడు అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నాడు వీటితోటి. ఇటు ఇటు ఇవి ఒక 4-5 డేస్ చాలా ముద్దు అనిపిస్తుంది, తర్వాత రెక్కలు వచ్చినాక మంచిగా అనిపించదు. చూడండి, ఇవి నిన్ననే వచ్చినాయి బయటికి, ఇవాళనే వాటికి ఆకలిస్తున్నాయి అని చూడండి ఎట్లా తిరుగుతున్నాయో. మా బుడ్డోడు చూడండి వాటిని ఎట్లా ప్యాంపరింగ్ చేస్తున్నాడో. కానీ చాలా ముద్దు వస్తున్నాయి కదా చూడండి. అన్నీ నేర్పిస్తుంది వాళ్ళ మమ్మీ ఇప్పుడే. కుక్కలు వస్తే ఎట్లా పరిగెత్తాలి అది ఇది అని చెప్పేసి, ఎట్లా తవ్వుకొని తినాలి అవన్నీ చెప్తుంది. ఎవరైనా అంతే కదా మదర్స్ అంటే. ఇదిగోండి మా పుంజు, ఇది ఒక్కటే మిగిలిపోయింది, అన్నీ చచ్చిపోయినాయి, ఇది ఒక్కటే ఉంది టైగర్ పుంజు. ఇదిగోండి పిల్లలు చూడడానికి ఎంత బాగున్నాయంటే,
పిచ్చి పిల్లలు.
కోడి పిల్లలు. తీసుకుంటా డాడీ. అమ్మో చూడండి దానికోసం ఎట్లు ఉరికొస్తుందో అది. దా దా మా బుడ్డోడు బియ్యం వేస్తున్నాడు చూడండి కోడి పిల్లలకి. పుంజు కూడా డాడీ, పుంజుని పిలువు దా.